కి మన ముందుకి బోరుగడ్డ అనిల్ అనే ఒక వైసీపీ కార్యకర్త నాయకుడు నాకు తెలీదు అతను ఈ మధ్య ఒక రెండు మూడు రోజులు క్రితం ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే ఆ టాపిక్ అయిందండి జగన్మోహన్ రెడ్డి అతనికి ఏం చేశాడో అతను మాట్లాడతాడు ఒకసారి మీరు ఆ వీడియో చూడండి ప్లీజ్ ఆ వీడియో ప్లే చేయండి సార్ పార్టీని అంటి పెట్టుకొని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను జైలుకు పోతి మీ మీ వెనకాల పార్టీపాయా మీ వెనకాల మీ జగన్ అన్న నిలబడకపా ఏం లాభం ఇంకా ఎందుకు క్యారీ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నా వెనకాల నిలబడలేదు అని ఎవరు చెప్పినారు నీకు ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే బయటకు వచ్చేవాడిని కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే బోరగడ్డ అనిల్ కుమార్ ఇప్పటికీ బయటకు వచ్చి ఉండేవాడు కాదు మీ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జగన్ అన్నే దగ్గరుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చిన అడ్వకేట్స్ టీమ్ నా కోసం పనిచేసింది ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ ఫ్యూ పర్సన్స్ అంటే ఇద్దరి కోసం టూ పర్సన్స్ కోసమే వాళ్ళు పనిచేసినారు ఎవరు వాళ్ళు ఫస్ట్ బురగడ్ అనిల్ సెకండ్ ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ చీఫ్ ఇంటెలిజెన్స్ చీఫ్ క్లియర్గా ఇంకో పార్టీలో ఉండి ఆ బోరుగడ్ అనేల్ అనే వ్యక్తి నన్ను జైలు నుంచి రిలీజ్ చేయించింది జగన్మోహన్ రెడ్డి నా వెనుకున్నది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన లీగల్ టీం నా కోసం పనిచేసింది అని డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్పాడు అయితే అంత గొప్పగా ఈయన బయట తీసిరావడానికి ఈ రాష్ట్రం కోసమో దేశం కోసమో పోరాడిన మహావీరుడైతే కాదు అతను ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ప్రజల తరపున మాట్లాడిన ప్రజా ఉద్యమకారుడు కూడా కాదు అయితే మరి ఇలాంటి వాడిని ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు ఎంత ప్రేమగా ఎంత కేర్ చూపించి వాడిని బయట తీసిరవడానికి గల కారణం ఎందుకే ఈ బోరుగడ్ అనిల్ అనే వ్యక్తి చేసే పనేంటి అతను ఎందుకు జగన్మోహన్ రెడ్డికి నచ్చాడు ఒకసారి అతను చేసే పనేంటి అతని పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది కూడా ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తానండి ప్లీజ్ ఆ రెండో వీడియో ప్లే చేయండి సార్ చైతకేసు సంఖ్యలో తీసే చాలు నా కొడుకులరా అరగంట తొమ్మిదింటిలోపు నా కొడుకల మీరు తలకాయలు తీసేస్తాం తింటాడు అమ్మాయిలు పాడు చేస్తా ఇంట్లో పనులు పాడు చేసు స్కూల్కి ట్యూషన్ చెప్పడానికి వచ్చిన టీచర్ కి కడుపు చేస్తాను రోజు పది మందితో పడుకునేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అప్పని అట్లా మాట్లాడండి ఏ మీరు చూసిరా నా కొడుకునప్పుడు చూసి ఏట్ అంతే నేను ఇంటర్వ్యూ చేయలేను చేయలేన ఓ నియమను ఏం తోపుగానువా వైఎస్ఆర్ సేనికీని అంతం చేస్తావా నేను పుట్టిచిన నా కొడుకు బడ్డికి రావాలా వాడు వస్తే వాడి వల్ల కూడా కాదు రే ఈతో ఏనా కొడుకు మాట్లాడుతున్నాడో వాడికి చెప్పు నా కొడుకి నీకు ఆ గుల్ లింగి శంకరగిరి మానేలు పట్టించే రోజులు దగ్గరలోనే ఉండయి నీ అమ్మ నా కొడక ఏని తింటాం ఎరిగినట్టు ఎరగటం కాదు నా కొడక నీ అమ్మ లఫ్ లఫ్ కొడక నీ అమ్మ నా కొడక నువ్వు మీ అయ్యికి పుడితే నా కొడక నీ నేలకి కొయ్యకపోతే నా పేరు బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు దమ్ముంటే నువ్వు పుట్టిన నా కొడుకు అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఒకతుంది ఆడికి పడితే పోయి ఆడికి ఆడికి పోయి వంగుంటది ఉంటది అది పెద్ద బ్రోతల్ యూకే లో బ్రోతల కంపల్ నడుతుందని చాలా మంది చెప్పారు ఇంట్లో హ్యాంగర్ తగిలిచ్చిన సొక్కా వేసుకుని బయటకు వస్తే అన్ని తెగిపోతాయి అన్ని ఆ తర్వాత నీ పిల్లల్ని నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరి నాలంటోడికి అప్పు చెప్పాలి దేనికి అర్థమైందిగా ఒక పుడితే ఇప్పుడు సీఎం ఆర్డర్ ఇస్తే అబ్బాయి కొడుకుని నేను లేపుతా గంటలో గంటలో గంటే వాడు యాడున్నా అంటి పెట్టుకుని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను మీ జైలుకి పోతే నిల్ మీ వెనకాల మీరు వాడు మాట్లాడిన మాటలు విన్నారు ఇంకా చాలా మాటలు మేము కట్ చేసామండి చాలా మాటలకి బీపీ వేసాం బీప్ సౌండ్ ఇంకా అతను మాట్లాడిన మాటలు కుప్పల కుప్పలుగా ఉన్నాయి దాచాం ఇలాంటి వాడిని అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి తన లీగల్ టీంను పెట్టి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏముందని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను నిజంగా జగన్మోహన్ రెడ్డి మీకు చిత్తశుద్ధి ఉంటే వీడు మాట్లాడిన మాటల వీడియోలు మీ ఇంట్లో ఉన్న మహిళలు కేసు చూపించే దమ్ము మీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అని నేను అడుగుతున్నాను ఏమి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేశాడని మీ సాక్షాత్తు మీ లీగల్ టీమ్ను ఉపయోగించి ఇలాంటి క్రిమినల్ గాడిని ఇలాంటి గాళ్ళని మీరు ఎందుకు బయట తీసుకొచ్చి ప్రజల్లోకి ప్రజల్లోకి జనజీవన శ్రవణంలోకి ఎందుకు మీరు కలిపేస్తున్నారు ఎందుకు నేరాలను మీరు ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను అందుకే మిమ్మల్ని ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని స్టార్టింగే నేను ఈ రాష్ట్రానికి ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఒక మాఫియా డాన్గా అందుకే అభివర్ణించాను ఆ వీడియోలో ఒకసారి మీ ఇంట్లో ఉన్న మహిళలకు చూపించండి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఏ ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమి అర్జెంట్ వచ్చేసిందని అతను ఇమీడియట్గా మీరు బయటకు తీసుకురావాల్సి వచ్చింది అతను ఈ రోజున ఇప్పుడు ఇది బయటపడిన వెంటనే ఓ నలుగురు ఐదురు వైసీపీ కార్యకర్తలు అని చెప్పి బయటకు వచ్చి అతను మాకు సంబంధం లేదంటున్నారు ఎవరికి సంబంధం లేదు ఆడ వైసీపీ కార్యకర్త కాదా వైసీపీ నాయకులను కలవలేదా ఫోటోలు నాయండి ఫోటోలు ఇచ్చారు సార్ ఫోటోలు ప్లే చేయండి సార్ అది చూడండి ఎవరో కొడాల నానితో కొడాల నానితో అంత క్లోజ్గా వెళ్ళి మాట్లాడుతున్నాడు ఆడ ఈ రోజున వైసీపీకి సంబంధం లేదని మాకు చెప్తే అది చెప్తే ప్రజలు నమ్మే విధంగా ఉందా ఎవడండి మీ అబద్ధాలు నమ్మేది సిగ్గు ఎగ్గు లేకుండా అబద్దాలు చెప్తున్నారు రౌడీలని గూండాలని మీరు ఎంకరేజ్ చేస్తారు రౌడీలకి గోండాలకి డబ్బులు ఇచ్చి ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో ఉన్న మహిళలను కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న మహిళల్ని దారుణాతి దారుణంగా తిట్టించడానికి ఇలాంటి ప్యాకేజీ కాళ్ళని మీరు పోషిస్తూ వీళ్ళకి మళ్ళీ మీరు బెయిల్ ఇచ్చి బయటకి తీసుకొస్తూ పైకి మీ డ్రామాలు ఆడు వైసీపీకి సంబంధం లేదంటే మరి అప్పుడు కొడాలి నాని ఏ పార్టీ చెప్పండి పేర్ని నాని పేర్ని నానితో బాబామర్తులు మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కూడా ఎంతో క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఏదో క్లాస్మేట్స్లో మాట్లాడుకుంటున్నారు ఒక మంత్రితో అంత క్లోజ్గా వెళ్ళి ఎవడు మాట్లాడగలడు అడు వైసీపీ కాదా చెప్పడానికి సిగ్గు అనిపిస్తుందా లేదా ఏదైనా ఒక సిగ్మో పని చేసినప్పుడు అది మీరు ఎస్ మేము చేసామని చెప్పుకోవడానికి కనీసం ధైర్యం చేయండి ఒక పక్కనేమో ఎదో పనులు చేసుకుంటూ వెళ్తారు మరో పక్కన అతను మాకు సంబంధం లేదని ప్రచారం చేస్తూ ఉంటారు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో చూడండి సజ్జల రామకృష్ణ సకల శాఖ మంత్రితో ఎమ్మెల్యేలు మినిస్టర్లకి వెళ్ళాపోయారు ఆ రోజున ఈ ఫోటో అండి గాడు ఈ బూతురాయుడి గాడు వీడు వెళ్ళి ఎలా కలవగలిగాడండి అంటే ఎలాంటి టీంను మెయింటైన్ చేస్తారు ప్రతిపక్ష నాయకుల్ని అటాక్ చేయడానికి మానసికంగా క్రంగదీయడానికి ఇలాంటి పేడి బ్యాచ్ల్ని ఇలాంటి గోండాగాళ్ళని పోషించే వాళ్ళని గోండా రాజానా పోతే ఏమంటారండి వీళ్ళు పోషించేది కాకుండా ఇప్పుడు మళ్ళీ వాళ్ళని బయటకు తీసుకురావటం మీరు గమనించర్లేదు ఇందాక ఫస్ట్ వీడియో చూపించినప్పుడు అతను చెప్పింది ఏంటంటే లీగల్ టీము కేవలం ఈ రాష్ట్రంలో ఇద్దరి కోసం పనిచేసింది జగన్ లేగల్ టీము ఒకటి నా కోసం అంటే బోర్గడ్ అనిల్ కోసం రెండోది సీతారామాంజనే అంటే ఒక పోలీస్ అధికారి కోసం అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక గోండా ఇక్కడ ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఇలాంటి గోండాగాళ్ళనే కాదు పోలీసులను కూడా అతను రౌడీజానికి ఉపయోగించుకుంటాడంటానికి ఎంతకన్నా ఏమైనా కావాలా ఆ డైరెక్ట్గా వచ్చి చెప్తున్నాడు నేను జగన్మోహన్ రెడ్డి ప్రియ శిష్యుణ్ణి నాకు అతనే నన్ను పిలిపించాడు అని చెప్తూనే మేము పోలీసులు లేకపోయాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇలాంటి గోండాగాళ్లు పోలీసులు ఏకమై మేము జగన్ కోసం పనిచేసామని క్లియర్గా టెస్ట్ ఇస్తా ఉంటే ప్రజలందరి ముందు అది మాట్లాడుతూ ఉంటే ఆడు మావోడు కదని చెప్పి ఆడతన్న మీ డ్రామాలు నమ్మేది ఎవడో మేము మీకు ఇప్పుడు కూడా ఆంధ్ర ప్రజలకు చెప్తున్నాం ఎలాంటి వాటి చేతులు అధికారం పెట్టాలి ఈ రోజున ఒక పక్కన లోకేష్ గారు దేశ విదేశాల్లో వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలి మన పిల్లల్లో చదివించాలి వాళ్ళకు ఉపాధి కల్పించాలని ఆయన పడుకుంటున్నాడు నిద్రపోతున్నాడు లేదో కూడా తెలియదు అక్కడ అమెరికాలో అయినా ఇక్కడేమో పెద్ద అయినా ప్రతి ప్రతిరోజు ప్రతి నిమిషానికి ప్రతి గంటకి సమీక్షలు అన్ని రంగాలతో సమీక్షలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అమరావతిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి పోలవరాన్ని ఎలా తీసుకురావాలి ఇవన్నీనేమో వేళ ఆలోచిస్తూ ఉంటారా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో ఇలాంటి గోండాగాళ్ళని రాష్ట్రం మీద వదులుతాడా అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలి జైల్లో ఉండాలి జైల్లో ఉన్నవాడిని జగన్ టీమ్ ఎందుకు రిలీజ్ చేసింది ఏ క్రైమ్ ఏ క్రైమ్ని మీరు ప్లాన్ చేశారు ఎవరిని చంపించాలని అని బయట తీసుకొచ్చారు అది క్లియర్గా చెప్తున్నాడు నాకు జగన్ లేగల టీం నాకు సపోర్ట్ తీసుకొచ్చిందని ఏం చేయబోతున్నారు ఇప్పుడు వాడితో ఏ నేరం చేయించబోతున్నారు నేను ఆంధ్ర ప్రజలకు ఒకటే చెప్తున్నానండి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పనితీరు చూస్తున్నారు ఇరవై లక్షల కోట్లు దాదాపుగా వాళ్ళు పెట్టుబడులు తీసుకొచ్చారు అది చాలదన్నట్టు ఇంకా అమెరికా వెళ్ళిన తర్వాత కూడా దిగ్గజ పారిశ్రామికవేత్తలతో అయిన ప్రతిరోజు భేటీలు మీరు చూస్తూనే ఉన్నారు మీడియాలో చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీకు మీకు నే చెప్పడానికి నేనే సరిపోను అలాంటి నాయకులు మనకు కావాలా ఇలాంటి రౌడీల్ని పెంచి పోషించే జగన్మోహన్ రెడ్డి గారి లాంటి గోండరాజులు మాఫియాలు కావాలా మాఫియాని ఎందుకు అన్నానంటే ఆ పార్టీలో ఎవడైనా నిజాయితీ పరుడు ఒక్కడే నిజాయితీ పరులు మాత్రం ఉండాలి అని ఒక ఇది కానీ తీసుకున్నాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఒకడు కూడా ఉండడు ఎందుకంటే ఒక అవినాష్ రెడ్డి ఒక కొడాల నాని ఓ పేరుని నాని ఒక అనంతబాబు ఇయో ఇలాంటి బోరుగడ్డగాడు లేదా ఒక గోరంట్ల మాధవ్ నిజాయితీ పరులే రాజకీయాల్లో ఉండాలంటే ఈ దేశంలో మొట్టమొదటి ఖాళీ అయిపోయే పార్టీ వైసీపీ పార్టీ ఒక్కడు కూడా ఉండడు అక్కడ అలాంటి పార్టీని అంతమంది నేరస్తులు కలిసి ఉంటే ఏ సమూహాన్న మాఫియానే అంటారు మాఫియా అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అందరూ కలిసి ఏకతాటి మీదకి చేసే నేరాన్నే మాఫియా అంటారు మరి వైసీపీ పార్టీని ఏమనాలండి ఇలాంటి నేరస్తులు ఎందుకు తీసుకొచ్చారండి బయటికి ఏం ప్లాన్ చేస్తున్నారండి ఈ రాష్ట్రంలో వాళ్ళు ఇక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏమో రాష్ట్రం కోసం వాళ్ళు పనిచేస్తా పోతుంటే వాళ్ళని ఇరుకుని పెట్టడానికి వాళ్ళని ఏదో విధంగా విమర్శలుగా పాలు చేయడానికి సిగ్గు అనిపించట్లేదండి రోజున ప్రజలు అడిగితే చెప్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఒక అనంతబాబు గుర్తొస్తున్నాడు లేదా ఒక అవినాష్ రెడ్డి గుర్తొస్తున్నాడు లేదా ఒక బోరుగాడి అనిల్ గుర్తొస్తున్నాడు ఓ వర రవీందర్ రెడ్డి గుర్తొస్తున్నాడు లేదా ఒక మాలపాటి భాస్కర్ రెడ్డి గుర్తొస్తున్నాడు ఇలాంటి బూతురాయిళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న స్త్రీలని మానవ ప్రాణాలని బజారుకి ఇచ్చే బూతురాయిలు గుర్తొస్తున్నారు చంద్రనాయుడు గారిని లోకేష్ గారిని గుర్తు చేసుకుంటే ఒక రామ్మోహన్ నాయుడు గారు గుర్తొస్తున్నారు ఓ పెమసాని చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ గారు గుర్తొస్తున్నారు ఓ సానా సతీష్ గారు గుర్తొస్తున్నారు ఇలాంటి నాయకులు ఈరోజు ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా గొప్ప గొప్ప నాయకులు గుర్తొస్తున్నారని రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు ఎవడెక్కడ నేరస్తుడు ఎవడు మావియాడోను ఎవడు గోండా అనేది మేము చెప్పక్కర్లేదండి డైరెక్ట్ ప్రజలు చెప్తున్నారు ఈరోజు ఎలాంటి ఆ వీడియోలు మీ నిజస్వ రూపాన్ని రోడ్డు మీద ఒక రకం చెప్పాలంటే బట్టలు ఓడదీసి నిలబెడుతున్నాయి మీరు చేసే పనులే ఇవే మేం చేయలే ఇవే మేము చెప్పించలేదు మేం చెప్తే చెప్పేవాడు కాదాడు రాష్ట్రాన్ని దాదాపుగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా శాంతి భద్రతలు లేకుండా ఒక గోండాలో రాక్షసులు పరిపాలించినట్టు పరిపాలించారు ఇప్పుడే రాష్ట్రం గాడిలో పడుతుంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు మళ్ళీ ఇలాంటి నేరస్తులు తీసుకొచ్చి ఏదో అల్లర్లు ప్లాన్ చేస్తున్నారని అయితే మాకు అనిపిస్తుంది అండి దీని మీద పోలీసు వారు కూడా అప్రమత్తంగా ఉండాలి అని వారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఇచ్చేసి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నానండి థ్యాంక్ యూ సో మచ్